ఇశ్రాయేలీలందరూ మోషే అహరోనులపైని సనుగుకొనిరి. వాళ్ళు సనుక్కుంటూ ఉన్నారు. వాళ్ళు ఏమన్నారు? ఆ సర్వ సమాజం, అయ్యో ఐగుప్తులో మేమేల చావలేదు, ఈ అరణ్యమందు మేమేల చావలేదు, మేము కత్తివాట పడినట్లు యెహోవా మమ్మల్ని ఈ దేశంలోనికి ఎలా తీసుకుని వచ్చాను, మా భార్యలు మా పిల్లలు కొల్లపోదురు, తిరిగి ఐగుప్తునకు వెళ్ళుట మాకు మేలు కాదా అని వారు అనిరి. ఏం చేశారు? ఇదంతా ఏంటంటే ఈ మాటలు సనుగుడు. సనగడం అంటే మనకు తెలుసు కదండి. సనుగుడు అంటే ఏంటి? ఇప్పుడు నేను మాట్లాడేవి మాటలు సనగడం అన్న. సనగడం అంటే ఏంటి? అవతలోడికి వినబడదు. మర్మరింగ్ ఏదండి, ఏమంటారు? సనుగుడు అంటే నోట్లో తిట్టుకుంటా ఎలా ఉంటారు, అది పూర్తిగా నోట్లో హృదయంలోనూ అనుకోరు. ఆ గునుగుడు అనమాట, గునుగుడు, సనుగుడు. సో అది ఎవరికి వినబడదు. వీళ్ళందరూ కలిసి సనుక్కుంటున్నారు మోషే అహరోనుకి విరోధంగా, దేవునికి విరోధంగా. సో సనుక్కుంటే మనిషికి వినబడదు, కానీ దేవుడు అంటూ ఉన్నాడు చూడండి, 27వ వచనం నుంచి నేను చదువుతున్నాను. నాకు విరోధముగా సనుగుచుండు ఈ చెడ్డ సమాజమును నేను ఎంతవరకు సహింపవలను? ఇశ్రాయేలీలు నాకు విరోధముగా సనుగుచున్న సనుగులను వినియున్నాను. ఆయన సనుగులు విన్నాడు. కానీ ఇంకా క్రింద చూడండి, నీవు వారితో యెహోవా వాక్కు ఏదనగా నా జీవము తోడు మీరు నా చెవిలో చెప్పినట్లుగా నేను నిశ్చయముగా మీ ఎడల చేసేదను, మీ శవములు ఈ అరణ్యములోనే రాలును, మీ లెక్క మొత్తము చొప్పున మీలో లెక్కింపబడిన వారందరూ అనగా 20 ఏళ్ళు మొదలుకుని పైప్రాయం కలిగి నాకు విరోధముగా సనిగేరు వారందరూ రాలిపోవుదురు. నా చెవిలో చూడండి, ఆ మాట చూడండి, మీరు నా చెవిలో చెప్పినట్లు నేను ఆయన చెవిలో ఏం చేశారు? ఇలా ఏమైనా ప్రార్థన చేశారా? వాళ్ళు సొనుక్కున్నారు. సనగుట అనేది ఎవరికి వినబడదు కదా అని మనం అనుకుంటాం, కానీ సనుగుడు ఏంటంటే దేవుని చెవిలో చెప్పినట్టు విన్నాడంట ఆయన. ఎంత స్పష్టంగా విన్నాడో చూడండి ఆయన. మీ సనుగులను నేను విన్నాను, మీరు నాకు విరోధంగా సనిగిన ఏదండి సనుగులను నేను చెవిని పెట్టాను, ఇవన్నీ కాదు. ఆయన మీరు సనిగినప్పుడు యాక్చువల్గా నా చెవిలో మీరు చెప్పారు, నేను చస్తే బాగున్ను, నేను ఎందుకు చంపేస్తున్నారు నన్ను అని ఇలా మీరు సనిగినారు చూడు, ఆ సనుగులు నా చెవిలో యాక్చువల్గా మీరు చెప్పారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, అది ఎంత ప్రమాదకరమో చూడండి. దేవునికి వ్యతిరేకముగా సరిగిన వారు.